Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే అంటే పాలిటీ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో పాలిటీ కరెంట్ అఫైర్స్ అనేవి మనకి సెంట్రల్ ఎగ్జామ్స్కి కానీ స్టేట్ ఎగ్జామ్స్కి కానీ డెఫినెట్గా మీకు ఉపయోగపడతాయి అన్నమాట. అయితే మరి ప్రతిరోజు కూడా మనం ఓకే మన యూట్యూబ్ ఛానల్లో పాలిటీకి సంబంధించి కానీ ఎకానమీ కానీ హిస్టరీ కానీ లేదంటే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి నేను ఒక వీడియో చేస్తాం. ఇలా మనం రెగ్యులర్గా ఎంసీక్యూ వీడియోలు చేసుకుంటున్నామండి. మరి మీకు కంప్లీట్గా థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోంచి. ఓకే, మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను నేను balu IQ యాప్ది. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీకు okay Indian history and polity కావాలనుకుంటే 299 6 months వ్యాలిడిటీతో, అదే మీకు ఇండియన్ హిస్టరీ పాలిటీ 1 year వ్యాలిడిటీతో కావాలనుకుంటే మీకు 399కి అవైలబుల్ ఉంది. ఒకవేళ హిస్టరీ పాలిటీ జాగ్రఫీ ఎకానమీ కావాలనుకుంటే 699కి అవైలబుల్ ఉంది 6 months, 1 year అయితే 999 వ్యాలిడిటీతో ఉంది. అలాగే గ్రూప్ 2 మెయిన్స్కి సంబంధించినటువంటి paper 1 AP group 2 mains paper 1 అయితే మీకు 349 రూపీస్కి అవైలబుల్ ఉందండి. మీకు చాలా నీట్గా ప్రతి పాయింట్ని కూడా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మీకు అందులో టెస్ట్ సిరీస్ అవైలబుల్ ఉంది, మెటీరియల్స్ అవైలబుల్ ఉన్నాయి, క్లాసెస్ కూడా మీకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఉత్తరాఖండ్ ఉమ్మడి పౌరస్మృతి అమలుకు సంబంధించి క్రింది వానిలో సరికానిది ఏది? రీసెంట్గా అంటే మనకి దాదాపు ఫిబ్రవరిలో అనమాట మనకి ఉత్తరాఖండ్ స్టేట్ అనేది ఏంటండి అంటే అసెంబ్లీ అనమాట కామన్ సివిల్ కోడ్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఒక చట్టాన్ని తీసుకొచ్చిందనమాట. దానికి సంబంధించి కొన్ని స్టేట్మెంట్స్ నేను ఇచ్చాను, అందులో కరెక్ట్ కానిది ఏంటి చూద్దాం. ఈ చట్టం ద్వారా బహుభార్యత్వం అలాగే బాల్య వివాహాలపై పూర్తిగా నిషేధం. అంటే ఒకరికంటే ఇద్దరు భార్యల్ని ఓకే పెళ్లి చేసుకోవడం కానీ లేదంటే బాల్య వివాహాలను అంటే చిన్నపిల్లలకి పెళ్లిళ్ళు చేయడం కానీ నిషేధం అంట. అండ్ రెండు, అన్ని మతాల్లోని బాలికలకు ప్రామాణిక వివాహ వయస్సు విడాకులకు సంబంధించినటువంటి ఏకరీతి విధానం. అంటే ఏ రిలీజన్ అయినప్పటికి కూడాను ఒకే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అనేవి ఉంటాయంట. ఓకే, దేనికి సంబంధించి అంటే మనకి వివాహ వయస్సు కానీ లేదంటే మనకి ఓకే అలాగే డైవర్స్కి సంబంధించి కూడా సమానమైనటువంటి రూల్స్ ఉంటాయని చెప్తూ మనకి స్టేట్మెంట్ ఉంది. నెక్స్ట్ మూడోది, గిరిజనులకు ఈ బిల్లు నుంచి మినహాయించారంట. ఓకేనండి, గిరిజనులు అంటే ఎవరైతే మనకి ట్రైబల్ ఉంటారో వాళ్ళకి ఈ బిల్లుకి సంబంధం ఉండదన్నమాట, అంటే వర్తించకుండా మనకి చట్టం చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ ఉత్తరాఖండ్లో నివసించే ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి ప్రజలకు ఇది వర్తించదంట. అంటే ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కాకుండా ఎవరైతే బయట వాళ్ళు ఉంటారో వాళ్ళు కనుక నివసిస్తే ఆ రాష్ట్రాల్లో ఓకే అంటే వేరే రాష్ట్రాల వాళ్ళు కనుక అక్కడ కనుక ఉంటే వాళ్ళకి వర్తించదంట. మరి ఏ స్టేట్మెంట్ అనేది కరెక్ట్ కాదంటే ఇది కరెక్ట్ కాదండి. ఈవెన్ పక్క రాష్ట్రాలకు చెందినటువంటి వాళ్ళు కానీ ఉత్తరాఖండ్లో నివసిస్తున్నా సరే ఈ కామన్ సివిల్ కోడ్ అనేది వర్తిస్తుంది. ఓకేనండి, భారతదేశంలో మనకి ఆర్టికల్ నెంబర్ 44 ఆఫ్ the constitution, భారత రాజ్యాంగంలో మనకి Directive Principals ఆఫ్ స్టేట్ పాలసీలో ఓకేనండి ఆర్టికల్ నెంబర్ 44లో మనకి కామన్ సివిల్ కోడ్ గురించి ఉంటుందన్నమాట. ఓకే, ఈ కామన్ సివిల్ కోడ్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి సుప్రీంకోర్టు అనమాట ఓకే ఒక కేసులో సలహా ఇచ్చిందండి.
ఎలా తీసుకుంటే మనకి షాబానో కేసు ఒకటిను, సరళ ముద్గల్ కేసులో, మెయిన్లీ సరళ ముద్గల్ కేసులో ఏంటంటే ఓబిట్ డిక్టా అంటారు దాన్ని. యాక్చువల్లీ సలహాపూర్వకమైనది మాత్రమే. Okay, common civil code implementation అనేది సలహాపూర్వకమైనది మాత్రమే అని చెప్తూ మనకి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ తీసుకుంటే భారతదేశంలో స్వతంత్రానికి ముందు, ఎందుకంటే ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత first state Uttarakhand actually common civil కోడ్కి సంబంధించి చట్టం చేసింది. కానీ బిఫోర్ ఇండిపెండెన్స్ అంటే ఆల్మోస్ట్ మనకి 1867 ఆ టైంలో గోవాలో కామన్ సివిల్ కోడ్ని పోర్చుగీస్ వాళ్ళు ఇంప్లిమెంట్ చేశారండి. ఇన్ఫ్యాక్ట్ అది ఇప్పటికి కూడా ఇంప్లిమెంటేషన్లో ఉందన్నమాట. భారతదేశంలో కామన్ సివిల్ కోడ్ అమల్లో ఉన్నటువంటి ఏకైక రాష్ట్రం ఏదని చెప్పేసి మనకి పాలిటీలో నెంబర్ ఆఫ్ టైమ్స్ క్వశ్చన్స్ అడిగారు ఎగ్జామ్లో మనకి గోవా అండి. అంటే అది 1867లో పోర్చుగీస్ వాళ్ళకి సంబంధించినటువంటి కామన్ సివిల్ కోడ్ అది యాక్చువల్లీ. మరి భారతదేశంలో మనం తీసుకుంటే ఓకే చట్టబద్ధత కల్పించినటువంటి తొలి రాష్ట్రం ఏదంటే ఓకేనండి ఉత్తరాఖండ్ అనమాట. మరి చూడండి ఇక్కడ ఉమ్మడి పౌరస్మృతి బిల్లుకు ఓకేనండి యూనిఫామ్ సివిల్ కోడ్ బిల్లును 2024 ఫిబ్రవరి 7న ఉత్తరాఖండ్ అసెంబ్లీ మూజువాణి ఓటుతో, మూజువాణి అంటే అర్థం ఏంటంటే వాయిస్ ఓట్ అండి, వాణి అంటే అర్థం ఏంటంటే మాట, వాయిస్ ఓటుతో అనమాట దీన్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. ఓకే, మరి పుష్కర్ సింగ్ ధామి అనమాట అక్కడ చీఫ్ మినిస్టర్ అండి. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇలాంటి బిల్లును ప్రవేశపెట్టిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ చరిత్ర సృష్టించింది. ఓకే, అలాగే దేశంలోనే తొలిగా ఓకే ఉమ్మడి ఏంటంటే మనకి అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ ఉమ్మడి పౌరస్మృతిని ఇంప్లిమెంట్ చేస్తున్న స్టేట్గా రికార్డు క్రియేట్ చేసింది. ఈ బిల్లు ద్వారా బహుభార్యత్వం, బాల్య వివాహాలపై పూర్తి నిషేధం అమల్లోకి వస్తుంది. అన్ని మతాల్లో ఏంటంటే అన్ని మతాల్లో బాలికలకు ప్రామాణిక వివాహ వయస్సు, విడాకులకు సంబంధించిన ఏకరీతి ప్రక్రియ కూడా మనకి ఇందులో అందుబాటులో ఉంటుంది. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఓకే విడాకులు మరియు భర్త మరణం తర్వాత ఇస్లాం మహిళలు తప్పకుండా పాటించాల్సినటువంటి కొన్ని పద్ధతులు ఏవైతే ఉంటాయో హలాలా లాంటి పద్ధతులు అంట ఓకేనండి నిషేధిస్తూ ఈ బిల్లుని మనకు తీసుకురావడం జరిగింది. అలాగే మతాల వారీగా వివాహ సంప్రదాయాలు మాత్రం మార్చలేదు. అంటే ఏ రిలీజియన్లో ఎవరికి ఎలాంటి సంప్రదాయం ప్రకారం పెళ్లి జరిగితే ఆ సంప్రదాయం ప్రకారం చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఉత్తరాఖండ్ రూల్స్ ప్రకారం. నెక్స్ట్ సహజీవనం అండి. ఎవరైతే లివ్ ఇన్ రిలేషన్లో ఉంటారో, ఎవరైతే ఆ పుట్టినటువంటి పిల్లలు ఉంటారో వాళ్ళకి ఓకేనండి చట్ట ప్రకారం అంటే చట్టపరమైనటువంటి గుర్తింపు కల్పించాలి. అట్ the same time ఆ లివింగ్ రిలేషన్షిప్ ఏదైతే ఉందో దాన్ని వితిన్ 6 మంత్స్లోగా అనమాట ఓకేనండి రిజిస్ట్రేషన్ చేయించాలి. ఒకవేళ అలా కాకపోతే వాళ్ళకి 6 నెలల పాటు జైలు శిక్ష విధిస్తూ అనమాట ఈ చట్టంలోని తీసుకొచ్చారండి. నెక్స్ట్ గిరిజనులను ఈ బిల్లు నుంచి మినహాయించారండి. భారత రాజ్యాంగంలోని పార్ట్ 21కి సంబంధించి ఎవరైతే హక్కులు రక్షణలు పొందుతున్నారో వాళ్ళకి కూడా మినహాయింపు ఉంటుంది. పార్ట్ 21 ఏంటంటే దాదాపు మనకి 371 సంబంధించినటువంటి ఆర్టికల్లో ఓకేనండి మనకి కొన్ని ఉంటాయన్నమాట మనకి. ఓకే, అంటే పార్ట్ 29 మనకి ఎక్కడ స్టార్ట్ అవుతుంది? పార్ట్ 20 వచ్చేసి 368లో మనకు ఉంటుంది. పార్ట్ 20 ఏంటంటే మనకి రాజ్యాంగ సవరణ. సో పార్ట్ 21 వచ్చేసి మనకి 369 ఆర్టికల్ నుండి స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే 370Aలోను కానీ అంటే మనకి నాగాలాండ్, అస్సాము, మణిపూర్ ఈ రాష్ట్రాలకు సంబంధించి ఉన్నాయి కదా మనకి ప్రత్యేకమైన హక్కులు. సో 21వ పార్ట్లో ఎవరెవరైతే దానికి సంబంధించిన వ్యక్తులు ఉంటారో అంటే మనకి ఆ గ్రూప్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం మినహాయింపు ఇచ్చారనమాట. చాలా ఇంపార్టెంట్. అలాగే ఉత్తరాఖండ్లో నివసించే వేరే రాష్ట్రాల వారికి కూడా ఈ కోడ్ అనేది వర్తిస్తుందంట. ఓకేనండి, రైట్. మరి నెక్స్ట్ చూద్దామండి.
18వ లోక్సభ ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి క్రింది వనలో సరికానిది ఏది? సో మనందరికీ తెలిసిన already election commission of India అనేది మనకు వచ్చేసి ఎలక్షన్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కూడా మనకి ప్రస్తుతానికి అమల్లో ఉందన్నమాట. ఓకే, జూన్ 4న మనకి రిజల్ట్స్ ఇస్తారండి. 543 లోక్సభ స్థానాలు, అలాగే 4 రాష్ట్రాల్లో అసెంబ్లీకి సంబంధించినటువంటి మొత్తం రిజల్ట్స్, అలాగే కొన్ని ప్రాంతాల్లో ఉప ఎన్నికలు కూడా జరుగుతున్నాయి అనమాట. వీటన్నింటికి సంబంధించి వచ్చేసి మనకి జూన్ 4th results అనేవి ఇస్తారనమాట. మరి ఒకసారి చూద్దామండి. 543 లోక్సభ స్థానాలతో పాటు 4 రాష్ట్రాలకు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయంట. మరి మొత్తం 7 విడతల్లో 82 రోజులు ఈ ప్రక్రియ కంటిన్యూ అవుతుందంట. ఓకేనండి, అంటే 7 ఫేజెస్ అనమాట, 7 దశల్లో. నెక్స్ట్ అధికరణం 329 ప్రకారం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఓకేనండి అమలు చేసే అధికారం అంట ఎన్నికల కమిషన్కి ఉంటుందంట ఆర్టికల్ 329 ప్రకారం. నెక్స్ట్ దేశవ్యాప్తంగా 97 కోట్ల ఓటర్లలో పురుషుల ఓటర్లు 49.7 కోట్లు, మహిళా ఓటర్లు 47.1 కోట్లు ఉన్నారంట. మరి ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఈ స్టేట్మెంట్స్ అన్నీ కరెక్టే, కానీ సి స్టేట్మెంట్ అనేది రాంగ్ అండి. ఎందుకంటే according to the article number 324 of the constitution ఏం చెప్తుంది అంటే మనకి ఫార్మేషన్ ఆఫ్ the election కమిషన్తో పాటు ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని ఓకేనండి ఇంప్లిమెంట్ చేయడం ప్లస్ అన్ని అధికారాలు వచ్చేసి ఎలక్షన్ కమిషన్కి వస్తాయి. మరి 329 ఆర్టికల్ ఏం చెప్తుందంటే మనకి 329 ఆర్టికల్ ప్రకారం వచ్చేసి ఒకసారి ఎన్నికల కమిషన్ యొక్క ప్రక్రియ ప్రారంభమైన తర్వాత అందులో న్యాయస్థానాలు జోక్యం చేసుకోకూడదు అని చెప్పే ఆర్టికల్ 329. అంటే ఎన్నికల ప్రక్రియలో న్యాయస్థానాలు జోక్యం చేసుకోకూడదు అని చెప్పేది మనకి ఆర్టికల్ నెంబర్ 329 అండి. ఎందుకంటే election commission of India works as a semi judiciary authority during the election time. Election టైంలో సెమీ జ్యుడిషియరీ అథారిటీగా మనకి ఉంటుందన్నమాట. సో కాబట్టి 324 చెప్తుందండి మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ గురించి. మిగతా అన్ని కరెక్ట్ స్టేట్మెంట్లు ఇక్కడ చూద్దాం ఒకసారి. ఓకే, 18వ లోక్సభ ఎన్నికలతో పాటు ఒక ఆంధ్రప్రదేశ్ సహా 4 రాష్ట్రాలండి. ఏంటంటే ఒకటి ఆంధ్రప్రదేశ్, రెండోది అరుణాచల్ ప్రదేశ్, నెక్స్ట్ ఒరిస్సా అండ్ సిక్కిం. ఈ 4 రాష్ట్రాల అసెంబ్లీకి కూడా మనకి ఎన్నికలు జరుగుతున్నాయి అనమాట. ఓకేనండి, 4 స్టేట్ అసెంబ్లీస్కి జరుగుతున్నాయి అనమాట. అలాగే వివిధ కారణాలతో ఖాళీ అయినటువంటి ఓకే 13 రాష్ట్రాల్లో 26 అసెంబ్లీ స్థానాలకు కూడా ఓకేనండి. ఎందుకు అసెంబ్లీ స్థానాలకు ఖాళీ అవుతాయంటే ఒకటి రాజీనామా ఎవరైనా చేసినా, లేదంటే చనిపోయినా, లేదంటే ఎన్నిక ఏదైనా కారణం వల్ల రద్దయినా సరే ఏమవుతుందంటే ఉప ఎన్నికలు వస్తాయన్నమాట అక్కడ 6 నెలల్లోగా. సో అలాంటి బై ఎలక్షన్స్ అనమాట మనకి కండక్ట్ చేయడం జరుగుతుందనమాట. మరి ఇక్కడ మనం తీసుకుంటే 19th April already మనకి తొలి విడత పోలింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. అలాగే జూన్ 1న 7వ విడత ఓటింగ్ జరుగుతుంది. సో ఆ 2 రోజుల గ్యాప్ తర్వాత జూన్ 4th అనమాట మనకి రిజల్ట్స్ ఇస్తారు. సో ఎప్పుడైతే మనకి కంప్లీట్గా అన్ని రాష్ట్రాల్లోని ఎలక్షన్స్ అయిపోతాయి అప్పుడు మాత్రమే ఎగ్జిట్ పోల్స్కి అనుమతిస్తుంది ఎలక్షన్ కమిషన్. అంతవరకు ఎగ్జిట్ పోల్స్ కూడా ఇవ్వకూడదు అనమాట. ఎగ్జిట్ పోల్స్ అంటే అర్థం ఏంటంటే ఓటరు ఓటేసిన తర్వాత ఆ టైంలో వాళ్ళని కనుక్కుంటారు అనమాట, మీరు ఎవరికి ఓటేస్తారని తెలియదు. మిగతా సర్వేలు వేరే, ఎగ్జిట్ పోల్స్ వేరే అనమాట. ఎగ్జిట్ పోల్స్ అనేది నిషేధం ఉంటాయి అనమాట. జూన్ 1 ఈవినింగ్ మాత్రం ఇస్తారంటే మొత్తం పోలింగ్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత చివరిలో సాయంత్రం 5 గంటలకు పోలింగ్ కంప్లీట్ అయిందంటే 5:15 5:30 నుంచి ఎగ్జిట్ పోల్స్ అనేవి రిలీజ్ అవుతాయి అనమాట మనకి. ఓకేనండి, నెక్స్ట్ ఏప్రిల్ 19న ఫస్ట్ అండి, జూన్ 1 వచ్చేసి ఏడో విడత అనమాట మనకి. ఓకే, నెక్స్ట్ తీసుకుంటే మనకి ఎప్పుడు ఇచ్చారు ఎలక్షన్ నోటిఫికేషన్ అంటే మార్చి 16న ఇవ్వడం జరిగిందనమాట. విజ్ఞాన్ భవన్లో ఇచ్చారండి. ఎవరంటే మనకి chief election commissioner of India ఎవరంటే రాజీవ్ కుమార్ గారు అనమాట. ఎవరెవరంటే జ్ఞానేష్ కుమార్ గారు అండ్ ఓకే సుఖ్బీర్ సింగ్ సంధులు అనమాట. వీళ్ళిద్దరు కూడా ఏంటంటే ఎలక్షన్ కమిషనర్స్ అండి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అనేది మనకు వచ్చేసి 3 మెంబర్డ్ ఎలక్షన్ కమిషన్ అండి. ఓకే, అంటే ఇద్దరు ఎలక్షన్ కమిషనర్స్, ఒక చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఉంటారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే, మన నెక్స్ట్ తీసుకుంటే షెడ్యూల్ నుంచి ఫలితాలు వెల్లడిదాకా చూసుకుంటే దాదాపు 82 డేస్ జరుగుతుందండి, 82 రోజులు జరుగుతుందండి. ఫస్ట్ ఎలక్షన్స్ మాత్రం 119 రోజులు జరిగాయంటే ఆ తర్వాత ఇదే హైయెస్ట్ అనమాట. ఆ తర్వాత మళ్ళీ మనకి ఇదే హైయెస్ట్. ఓకేనండి. మరి కేంద్రం విడుదల చేసినటువంటి లోక్సభ ఎన్నికల షెడ్యూల్లో ఒక ఇంపార్టెన్స్ ఉందండి. ఎందుకంటే 543 స్థానాలే వాస్తవానికి, ఎందుకంటే 2 ఆంగ్లో ఇండియన్స్ అనేది తీస్తారు 545లో. అయితే మరి 544గా ఎందుకు చూపిస్తారంటే మణిపూర్లో లోక్సభ స్థానానికి అనమాట 2 సార్లు ఎలక్షన్ జరుగుతుందండి, అక్కడ ఉన్నటువంటి కారణాల వల్ల అనమాట. అందుకని 544గా మనకు చూపించారనమాట. ఒక అక్కడ ఉన్నటువంటి ఉద్రిక్తల పరిస్థితుల ద్వారా మణిపూర్ లోక్సభ స్థానంలో 2 విడతల్లో పోలింగ్ ఉంటుందన్నమాట యాక్చువల్. అందుకనే 543ని కాస్త 544గా మనకి షో చేశారని చెప్తూ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ చెప్పడం జరిగిందండి. ఓకే రైట్, చూడండి ఇక్కడ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఆర్టికల్ నెంబర్ 324 చెప్తుందండి. ఓకే, 324లో ప్రకారం ఏంటంటే ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి దగ్గర నుంచి ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు రాజకీయ పార్టీలు, అభ్యర్థులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పనులను పర్యవేక్షించే అధికారం పూర్తిగా ఎలక్షన్ కమిషన్కే ఉంటుంది. ఓకేనండి, రైట్. నేను మీకు ఇదంతా షేర్ చేస్తాను. చాలామంది అడుగుతున్నారు సార్ పీడిఎఫ్ ఇవ్వండి సార్ మాకని. I'm sharing the PDF in Telegram channel everyday అనమాట. అంటే మనకి క్లాస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మీకు 8:30 or 9 o'clock ఆ టైంలో నేను మీకు పీడిఎఫ్ అనేది మళ్ళీ షేర్ చేస్తాను టెలిగ్రామ్ గ్రూప్లోని. మన టెలిగ్రామ్ గ్రూప్ నేమ్ కూడా బాలు ఐక్యూనే. మన యాప్ నేమ్ కానీ యూట్యూబ్ ఛానల్ నేమ్ కానీ టెలిగ్రామ్ ఛానల్ మూడు కూడా మనకి బాలు ఐక్యూ అనమాట. మరి మూడో క్వశ్చన్ చూద్దామండి. ఎన్ఆర్ఐ వివాహాలకు సంబంధించి కొత్త చట్టం తీసుకురావడానికి ఇటీవల నివేదిక ఇచ్చింది ఎవరు? ఓకేనండి, నాన్ రెసిడెంట్ ఇండియన్స్కి సంబంధించి అనమాట. ఓకే, కొత్తగా ఒక చట్టం తీసుకురండి అని చెప్తూ ఒక రిపోర్ట్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. ఎవరు ఇచ్చారు చూద్దామండి. పార్లమెంట్ స్టాండింగ్ కమిటీ ఇచ్చిందా, సుప్రీంకోర్టు ఇచ్చిందా, లేదా లా కమిషన్ ఇచ్చిందా, నీతి ఆయోగ్ ఇచ్చిందా అంటే లా కమిషన్ ఇచ్చిందండి. ఓకేనండి, లా కమిషన్ అనమాట రీసెంట్గా ఒక రికమెండేషన్ ఇచ్చిందనమాట. చూడండి ఒకసారి. ఓకే, ఎన్ఆర్ఐ వివాహాలకు సంబంధించినటువంటి ఓకే కొత్త చట్టం. నెక్స్ట్ భారత సంతతి చెందినటువంటి విదేశీయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి మధ్య మోసపూరిత వివాహాలు పెరుగుతుండడం ఆందోళనకరంగా ఉందని చెప్పేసి లా కమిషన్ చెప్పిందండి. ఎవరంటే మనందరికీ తెలిసిన రితురాజ్ అవస్థి గారు వచ్చేసి మనకి చైర్మన్గా ఉన్నారండి. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి తెలియాల్సిన విషయం ఏంటంటే ఎన్ఆర్ఐలు అంటే ఎవరండి అంటే నాన్ రెసిడెంట్ ఇండియన్స్ అనమాట. అంటే భారతదేశ పౌరసత్వాన్ని కలిగి ఉండి విదేశాల్లో ఉండేవారు అనమాట. మరి ఓవర్సీస్ సిటిజన్షిప్ ఆఫ్ ఇండియా ఎవరండి అంటే వాళ్ళ యొక్క పూర్వ అంటే ఎన్ఆర్ఐలకి ఏంటండి అంటే వాళ్ళకి సిటిజన్షిప్ రావచ్చు తర్వాత కాలంలో. ఓకే, ఇక్కడ ఉంటూ కొన్నాళ్ళకి సిటిజన్షిప్ అక్కడ రావచ్చు, వాళ్ళు వేరు. కానీ ఓవర్సీస్ సిటిజన్షిప్ అంటే అర్థం ఏంటండి అంటే వాళ్ళ యొక్క తండ్రులు తాతలు ఎవరైతే ప్రీవియస్ జనరేషన్స్ ఉంటారో వాళ్ళ ద్వారా సంక్రమించినటువంటి ఎవరైతే మనకి ఉంటారో భారతీయులు ఉంటారో, అంటే ఒక వ్యక్తి ఫారెన్ సిటిజన్షిప్ కలిగి ఉంటారు పుట్టుకతోనే, కానీ వాళ్ళ యొక్క పేరెంట్స్ కానీ లేదంటే వాళ్ళ తాతలు ఎవరైనా సరే వాళ్ళ నెక్స్ట్ ప్రీవియస్ జనరేషన్ వచ్చేసి ఓకేనండి, వాళ్ళకి గనక ఫారెన్ సిటిజన్షిప్ ఉంటే వాళ్ళు ఓవర్సీస్ సిటిజన్స్ అవుతారనమాట. ఎందుకంటే మనకి భారతదేశంలో ఓకే పార్ట్ 2 ఆఫ్ the కాన్స్టిట్యూషన్లో ఆర్టికల్ 5 నుంచి 11 వరకు మనం తీసుకున్నట్లయితే సిటిజన్షిప్కి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి మనకి. ఇందులో భారతదేశం ఎప్పుడు కూడా సింగిల్ సిటిజన్షిప్ను ప్రోత్సహిస్తుంది తప్ప డ్యూయల్ సిటిజన్షిప్ మనకు లేదు. ఓకే, అంటే మనకు ఆర్టికల్ 5 to 11 ప్రకారం ఏంటండి అంటే మన పార్ట్ 2లో మనకు ఉన్నటువంటి సిటిజన్షిప్ చట్టం ప్రకారం 1955 చట్టం ప్రకారం ఏంటండి అంటే మనం బ్రిటన్ నుండి తీసుకున్నది ఏంటంటే కేవలం మనం ఏక పౌరసత్వాన్ని కలిగి ఉన్నామండి, ద్వంద్వ పౌరసత్వం మనకు లేదు. కాకపోతే 2003లో మనకి ఎల్ఎం సింఘ్వి గారి కమిటీ ఏం చెప్పిందంటే okay overseas citizenship of India కానీ లేదంటే మనకి ఏంటండి అంటే మనకి కొన్ని బెనిఫిట్స్ అనేది ఇవ్వండి అని చెప్తూ చెప్పడం జరిగింది. ఆ తర్వాత కాలంలో 2003లోనే మనకేంటండి అంటే 9th జనవరిని అనమాట సిటిజన్షిప్ ఓకేనండి డేగా మనకి సెలబ్రేట్ చేయడం కోసం మనకి అప్పట్లో వాజ్పేయి గారి ప్రభుత్వం కూడా మనకి ఒక డెసిషన్ తీసుకోవడం జరిగిందనమాట. అయితే మరి ఇదంతా ఎందుకు అంటే మనకి ఎవరైతే ఓవర్సీస్ సిటిజన్స్ ఉన్నారో ప్లస్ అలాగే ఎన్ఆర్ఐలు ఉన్నారో వీళ్ళిద్దరి మధ్యనే ఓకే ఏమైనా సరే మ్యాట్రిమోనియల్ రిలేషన్స్ అనేవి స్టార్ట్ అయినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి ఓకే దాన్ని తగ్గించడం కోసం అనమాట ఓకే కొన్ని సిఫార్సులు చేసిన లా కమిషన్. ఒకటి ఎన్ఆర్ఐ నెక్స్ట్ ఓసీఐలతో భారత పౌరులకు జరిగే వివాహాలను ఓకేనండి దేశంలో నమోదు చేయాలంటే భారతదేశంలో నమోదు చేయాలంట. అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఎవరికి ఎన్ఆర్ఐస్కి next overseas citizenship of India ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరి మధ్య కనుక ఏమైనా సరే ఓకే మ్యాట్రిమోనియల్ రిలేషన్స్ కనుక ఉంటే డెఫినెట్గా భారతదేశంలో దాన్ని రిజిస్ట్రేషన్ చేయాలి ఫస్ట్ది. అండ్ అలాగే కొత్త చట్టంలో విడాకులు, భాగస్వామిక భరణం, పిల్లల సంరక్షణ, వారి పోషణకు సంబంధించినటువంటి రూల్స్ ఉండాలి. కొత్తగా చట్టం తీసుకొస్తే పార్లమెంటు చట్టాన్ని ఎవరైతే ఉల్లంఘిస్తారో వారికి సమన్లు, వారెంట్ జారీ చేయడం, న్యాయపరమైన పత్రాలు పంపించడానికి సంబంధించిన నిబంధనలు కూడా చట్టంలో పేర్కొనాలి. 1967 పాస్పోర్ట్ యాక్ట్ కూడా సవరణలు చేయాలి. వైవాహిక స్థితిని బహిర్గతం చేయడంతో పాటు జీవిత భాగస్వాములకు 2 పాస్పోర్ట్లను కూడా అనుసంధానం చేసే నిబంధనలు తీసుకురావాలని చెప్తూ ఈ రూల్స్ అన్ని కూడా సజెస్ట్ చేయడం జరిగిందనమాట. జీవిత భాగస్వాములకు సంబంధించిన ఇద్దరు పాస్పోర్ట్లపై వివాహ నమోదు సంఖ్య కూడా ఉండాలంట, రిజిస్ట్రేషన్ నెంబర్ ఉండాలని చెప్పేసి చెప్తున్నారనమాట. ఓకే, సో ఇలా మనకి లా కమిషన్ ఏంటండి అంటే ఎన్ఆర్ఐలకు సంబంధించినటువంటి వివాహ చట్టానికి సంబంధించి, ఓసీఐకి సంబంధించిన వివాహ చట్టానికి సంబంధించి కొన్ని రికమెండేషన్స్ చేసింది. సో మేబీ మనకి ఎన్నికల తర్వాత ఏర్పడేటటువంటి ప్రభుత్వం ఏదైతే ఉంటుందో సో దీని మీద ఈ కమిషన్ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ మీద మనకి డెసిషన్ తీసుకునే అవకాశం ఉందండి. సో ఇవి పాలిటీ కరెంట్ అఫైర్స్. వాస్తవానికి పాలిటీ కరెంట్ అఫైర్స్ ప్రస్తుతానికి తక్కువే ఉంటాయి, ఎందుకంటే అంటే మనకి భారతదేశంలో లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ప్రస్తుతానికి ఎలాంటి okay legislative or executive decisions తీసుకునే అవకాశం ఉండదు ప్రస్తుతానికి. అలాగే నెక్స్ట్ కొన్ని రాష్ట్రాల్లో కూడా అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. అలాగే ప్రతి రాష్ట్రంలో కూడా మనకి అకార్డింగ్ టు 324 ప్రకారం తీసుకుంటే కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది కాబట్టి కొత్త చట్టాలు రావడం కానీ ఇవేవి జరగవు కాబట్టి మనకి ఎన్నికల తర్వాతనే ఎక్కువ పాలిటీ కరెంట్ అఫైర్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రీవియస్లో జరిగినటువంటి Current affairs ఏవైతే ఉంటాయో పాలిటిక్ రిలేటెడ్ అవన్నీ కూడా నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, గత 6 నెలల్లో జరిగినవన్నీ కూడాను. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మనకి ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వీడియోలు రెగ్యులర్గా వస్తాయి. అలాగే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు ఇంతే క్లారిటీతో ఇంతే ప్రాపర్గా మీకు ప్రతి టాపిక్ని కూడా డీటెయిల్డ్గా మీకు అనాలిసిస్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఎంత టఫెస్ట్ కంటెంట్ అయినా సరే చాలా నీట్గా సింప్లిఫై చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో కాబట్టి మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీరు ఈజీ వేలో పాలిటీని, హిస్టరీని, మిగతా ఏ సబ్జెక్ట్ కావాలన్నా నేర్చుకోండి. Thank you so much and next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Wish all the best.